ఇక్కడ దిగుదాం, ఎవడు లేకుండా ఉంటాడు. దిగు మామ, దిగినాడు మామ, మనకన్నా వాడు ముందర దిగినాడు, మనకన్నా గన్ను తీసుకుంటాడు ముందర. మనం తీసుకురా అనుకుంటాడా, మనం గన్ను దొరకలే. గన్ను కాదు మామ, ఇది గన్ను కాదు కాదు వేసేసినాడు మామ. రివ్యూ ఉందిలే, మనం భయపడేది లేదు. కానీ రివ్యూ తీసుకున్నాం కదా, మళ్ళీ వానికనే దిగుతా ఖచ్చితంగా, వాడిని చంపే తీరుతా నేను. రా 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 యాడను ముందు నేను దిగాలి కదా వాడు రావాలంటే. ఇక్కడనే దిగుదామా, ఏడ దిగుదాం? ఈయనే దిగుదాం. లూడు కూడా మనకానే పడుతుంది, పైన దిగుదాం. పైన పడిందా? అబ్బా మిస్ అయిందిరా మామ. లూడు తీసుకుని రావా, నాకు అర్థమైందిరా. రా రా, లూడు తీసుకుని ఖచ్చితంగా వస్తావు, నాకు తెలుసు, అర్థమైందిరా. వేసేస్తా వేసేస్తారా, రా రా రా. Pure red number, nice nice మామ, వెరీ నైస్. పడిందే? అమ్మో నన్నే చంపేద్దాం అనుకున్నావారా గన్ను లేకుంటే. మళ్ళీ రివ్యూ తీసుకుని వాడు వస్తాడు నాకు తెలుసు, రివ్యూ టైం ఉంది. మళ్ళీ ఇడికే వస్తాడు, ఖచ్చితంగా ఇడికే వస్తాడు నాకు అర్థమవుతుంది. రా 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 రా, అయినా కూడా వాడిని ఈసారి కాసుకొని వేసేస్తా. వచ్చిండు మామ, వచ్చిండు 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 వచ్చి లేపాలా లేపాలా. ఉంటే ఉంటే డ్యామేజ్, ఫుల్ డ్యామేజ్ అయింది మామ మనకు. ఏడు ఏడు హెడ్ నెంబర్లు, రెడ్ నెంబర్లు. Super super O P gameplay మామ. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ మామ. నైస్ నైస్ మెడికిట్ వేసుకున్నాం. ఓకే రిపేర్ కిట్ కూడా వేసుకున్నాం కదా. ఇంకెవడెవడు ఉన్నాడో చూద్దాం మాకు. ఈ చుట్టుపక్కల ఎవరైనా ఉన్నాడా? ఎవరు లేడు కదా. లేడని మనకు అర్థమవుతుంది, కానీ ఏడ దాక్కునేది కూడా మనకు తెలియదు కదా. పదా ముందుకు వెళ్దామా? లూటు లూటు కావాలి మనకి. ఏ మెడికిట్లు మెడికిట్స్ ఏం లేవా ఒకటి కూడా? ఈ చుట్టుపక్కల కూడా లేనట్టున్నాయి. ఎవడన్నా ఉన్నాడా? లేదులే. మెడికిట్లు కావాలి మనకు, బుల్లెట్లు అవసరం లేదు కానీ మెడికిట్లు కావాలి ఖచ్చితంగా. లేదంటే ఒక ట్యాగ్ చేసి పడిపోతాం మనం ఖచ్చితంగా. ఇటు పక్క నుంచి వారం పడేద్దాం, వారం పడేసి కొట్టేసుకుని పోదాం. కానీ ఎవడు ఇక్కడ ఫైర్ చేసుకుంటున్నారు? ఫైర్ ఫైర్ ఏడేం లూట్ ఉందా? చిన్న గన్ ఉంది. సరే కానీ మనకు మెడికిట్స్ దొరకకపోయినా గన్స్ దొరుకుతాయని అర్థమవుతుంది. అదా ఎవడు ఎవడు ఏడున్నాడో. ఫైర్ ఫైర్ అవుతున్నారు కానీ కానీ గ్లోబల్ చేసినారు. వైట్ గ్లోబల్ దగ్గర ఫైర్ ఫైర్ అవుతుంది నాకు తెలిసి. ఇలా మెష్ రూమ్ తీసుకుందాం. ఎక్కడికైనా మెడికిట్లు లేవు కదా మనకు, కొంచెమన్నా ఉపయోగపడుతుందని మన ఆశ. ఈడ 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 మెడికిట్లు దొరికినాయిలే. ముందు మెడికిట్లు వేసుకుందాం, వాడిని కొడదామా? వాడిని కొడదాం. రెడ్ నెంబర్లు మామ, pure pure nice nice O P O P O P. ఇంకొకడు ఉన్నాడు కదా, ఒకటే కదా ఉండేది. ఉన్నాడా లేడాడు? ఉన్నాడులే, ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు. మెడికల్ వేసుకున్నాం, ఇంకా భయం లే, ఇంకా వెళ్ళిపోదాం, ఇంకా కొట్టేసుకుంటా. కమాన్ మామ, పోనీ మామ. ఏడి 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 వాడు మనకు కావాలి. ఉన్నాడా ఉన్నాడా? ఏయ్ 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 ఏ బ్యాక్ సైడ్ ఎవడు ఎవడు బ్యాక్ సైడ్ కొట్టేది? వామ్మో దొంగనాడు కోతెక్కినట్టు కూర్చున్నాడు మామ ఈడు. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ మామ. దొంగేటి కొట్టండి మామ ఈడు, లేదంటే ఈయన కొద్దిగా చూసింటే వేసిద్దాం.